ఒకసారి తులసీదాస్ గారి మఠంలో మధ్యాహ్నం వేళ భోజనాలు చేస్తున్న సమయంలో భోజనాల బంతిలో కలకలం చెలరేగింది. ఏమిటి సంగతి అని తులసీదాస్ గారు అక్కడున్న వారిని అడిగారు. భోజన బంతిలో ఒక పాపాత్ముడున్నాడని, అతని పక్కన కూర్చొని భోజనాలు చేయడానికి కొందరు పెద్దలు తిరస్కరిస్తున్నారని కార్యకర్తలు చెప్పారు. పాపాత్ముడని చెప్పబడుతున్న ఆ వ్యక్తిని నా దగ్గరికి తీసుకుని రండి అన్నారు తులసీదాస్ గారు. నాయనా, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అని 3 సార్లు జపించు అనగానే జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఆ వ్యక్తి రామనామం జపించాడు. పరమశివుడు ఎల్లవేళలా జపించే రామనామం జపించాడు కాబట్టి ఈ వ్యక్తి పాపాలన్నీ తొలగిపోయాయి. ఇప్పుడు అందరూ అతనితో కలిసి పంక్తి భోజనం చేయవచ్చు అన్నారు తులసీదాస్ గారు. కానీ ఆ పెద్దలు ఒప్పుకోలేదు. శివుడు ఎల్లవేళలా రామనామాన్ని జపిస్తాడు అని నీవు చెప్పింది నిజమైతే ఈ వ్యక్తికి వడ్డించిన విస్తరిలోని భోజనాన్ని ఆ పరమశివుని ఆలయమైన విశ్వనాథుని ఆలయంలో ఉన్న నందికి నివేదన చేస్తాము. నందీశ్వరుడు అంగీకరిస్తే అప్పుడు ఈ వ్యక్తి పాపాత్ముడు కాదని మేమందరము ఒప్పుకుంటాము అని అన్నారు. అందరూ విశ్వనాథుని ఆలయంలోని నందీశ్వరుని ముందు నిలబడ్డారు. తులసీదాస్ గారు అన్నారు.